Hi friends, welcome to Yogambika Handlooms. Pure Kanchi కాటన్లో ఈరోజు వీడియోలో మనం చూడబోయే శారీస్ అండి. ఈ శారీస్ మనకి ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ శారీస్, అలానే నైన్ ఫిఫ్టీ రేంజ్వి, నైన్ హండ్రెడ్ రేంజ్వి, ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. ప్యూర్ కంచి కాటన్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్న మోడల్స్ శారీస్ మనకి ఆఫర్ సేల్లో ఉన్నాయండి. ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ శారీ ఈరోజు ఆఫర్ సేల్లో ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Pure Kanchi cotton without blouse saris అండి. ఈ మోడల్లో మనకి మంచి డిజైనర్ బార్డర్స్ ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయండి. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. వాట్సాప్ గ్రూప్స్ అండి, వీడియో కింద లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. గ్రూప్లో జాయిన్ అయినట్లయితే ఫొటోస్ అనేవి సెండ్ చేస్తూ ఉంటాము, శారీస్ అనేవి సపరేట్గా. అలానే డైరెక్ట్ షాప్ విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చండి. మనకి డైలీ కూడా ప్యూర్ కాటన్స్ అయితే videos daily one or two videos upload చేస్తున్నామండి. ఆఫర్ సేల్ మనకి ఆషాఢం ఎండింగ్కి వచ్చేస్తుంది. క్లియరెన్స్ సేల్స్ అన్నీ కూడా మనకి త్వరగా అప్లోడ్ చేస్తున్నాము. అవన్నీ కూడా మనకి క్లియర్ అన్ని ఎన్ని శారీస్ అయినా కానీ మనకి ఆఫర్ సేల్లో వీడియోస్ చేస్తున్నాము డైలీ. అలానే ప్యూర్ కాటన్స్ ఏమో వీడియోస్ అండి. మనకి లైవ్ వీడియో ఎవ్రీడే ఆఫ్టర్నూన్ వచ్చేసి వన్ టు ట్వెల్వ్ టూ మిడిల్లో లైవ్ వీడియో అనేది చేస్తున్నాము. ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. సిల్క్లో ఉన్నటువంటి designer saris number of models అనేవి మనం లైవ్లో చూపిస్తున్నాము. లేదు మీరు నియర్ బై చీరాలు అయితే డైరెక్ట్గా షాప్ విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు. మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్లో మంచి ట్రెడిషనల్ గ్రీన్ కలర్. ఈ సారీ సింగిల్ సైడ్ బార్డర్ అండి. షోల్డర్ పార్ట్ ఇలా స్మాల్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది సింపుల్ కాంట్రాస్ట్లో. బాటమ్ బార్డర్ చూస్తే ఇలా టెంపుల్ వీవింగ్ అండి. ఈ టెంపుల్ కూడా మనకి కంప్లీట్గా thread weaving without zari use చేసే వారికి ఈ సారీస్ మంచి బెస్ట్ ఆప్షన్ అండి. కంప్లీట్గా థ్రెడ్ తోటే టెంపుల్ వీవింగ్ వస్తుంది. ఈ టెంపుల్కి టెంపుల్కి మిడిల్లో ఇలా ఫ్లవర్ బుట్టాస్ వస్తాయండి. వీవింగ్ చాలా నైస్గా ఉంటుంది. ప్యూర్ కంచి కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్. పళ్ళు పార్ట్ ఇలా సింపుల్ లైన్స్ వీవింగ్ వస్తాయండి. శారీ కాస్ట్ మనకి ఆఫర్ సేల్లో only eight hundred free shipping అండి. కలర్ చాలా బాగుంది, మంచి గ్రీన్ కలర్. ఈ శారీ సీ బ్లూ కలర్ అండి. ఇది ఒక డిఫరెంట్ షేడ్ కలర్ బాగుంది. Sea blue colour, shoulder part ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుందండి. బాటమ్ బార్డర్ టెంపుల్ వీవింగ్ అండి. టెంపుల్ కూడా మనకి కంప్లీట్గా థ్రెడ్ వీవింగ్ వచ్చి చాలా నైస్గా ఉంటుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Only eight hundred free shipping అండి. ఆఫర్ సేల్ ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుందండి. ఇది ఒక ఫ్యాన్సీ కలర్, మనకి గెచ్చకాయ కలర్ అంటామండి. ఇది ఒక డిఫరెంట్ రేర్ కలర్ కూడాను. గ్రీన్లో ఇది ఒక పేస్టల్ షేడ్. బోర్డర్ పట్టు బార్డర్ అనేది మనకి sorry thread weaving border, temple border వస్తుందండి. పళ్ళు ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. మంచి బ్లూ కలర్ శారీ. ఈ శారీకి బోర్డర్స్ చక్కగా మెజంతా కలర్లో కొంచెం మెజంతా కలర్లో బోర్డర్స్ అనేవి కాంట్రాస్ట్ వీవింగ్ వచ్చాయండి. బ్లూ కలర్ శారీ మనకి థ్రెడ్ అనేది టెంపుల్ వీవింగ్ క్రీమ్ కలర్తో వీవింగ్ ఉంటుంది. శారీకి పళ్ళు పార్ట్ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. డార్క్ ఆలివ్ గ్రీన్ కలర్ అండి. ఈ శారీకి ప్యారెట్ గ్రీన్ అంటే లైట్ గ్రీన్ కలర్తో బోర్డర్స్ వచ్చాయి. టెంపుల్ వీవింగ్ అనేది క్రీమ్ కలర్ థ్రెడ్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఇలా సింపుల్ లైన్స్ ఉంటాయి. Only eight hundred free shipping అండి. ప్యూర్ కంచి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి. ఇప్పటి వరకు మనము టెంపుల్ డిజైన్లో ఒక ప్యాటర్న్ చూసామండి. అవి వచ్చేసి మనకి జిగ్జాగ్ లైన్స్ వచ్చిన టెంపుల్ వస్తుంది. ఈసారి ప్లెయిన్ టెంపుల్ అండి. అంటే మనకి జిగ్జాగ్ లైన్స్ లేకుండా ప్లెయిన్ టెంపుల్ వీవింగ్ ఉంటుంది. ఈసారి డిజైన్ చూస్తే మనకి టెంపుల్లో మళ్ళీ సపరేట్గా ఇది ఒక ప్యాటర్న్ వస్తుందండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది శారీ అనేది. ఈ సారీ పర్పుల్ మెజంతా అండి, డీప్ మెజంతా, పర్పుల్ అయితే కాదు, డీప్ మెజంతా, చంద్రకాంత కలర్ అంటాము. పళ్ళు ఇలా సింపుల్ లైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ ప్లెయిన్ వస్తుందండి. టెంపుల్ బోర్డర్ జిగ్జాగ్ లైన్స్ వచ్చినటువంటి టెంపుల్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఒకసారి ఆపుదాం. ఈ sari light sea green colour combination అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఇలా కాంట్రాస్ట్ సింపుల్ బోర్డర్ వస్తుంది. బాటమ్ బోర్డర్ టెంపుల్ అనేది మనకి ప్లెయిన్ టెంపుల్ అండి. ఈ డిజైన్ చూస్తే టెంపుల్ బోర్డర్ ప్లెయిన్ ఉండి టెంపుల్లో ఇంకా వేరే డిజైన్ వస్తుందండి, డిజైన్ మీనాకారి వర్క్ టైప్లో. సేమ్ కలర్ కాంబినేషన్లో టూ ప్యాటర్న్స్ అండి టెంపుల్ డిజైన్. ఇది ఒక ప్యాటర్న్ డిజైన్ చాలా నైస్గా ఉంది. జిగ్జాగ్ లైన్స్ వచ్చినటువంటి టెంపుల్. ఈ డిజైన్లో కూడా మిడిల్ పార్ట్ చూస్తే మనకి జామెట్రిక్ స్టైల్ డిజైన్ ఉందండి టెంపుల్ మిడిల్లో. టెంపుల్కి టెంపుల్కి మిడిల్ పార్ట్లో ఫ్లవర్ బుటాస్ వచ్చాయి. Sari cost only eight hundred free shipping అండి. లేదు కొంచెం పార్టీ వేర్గా కావాలి అంటే ఈ శారీస్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. ఈ శారీస్ ఏంటంటే గంగా జమున కాన్సెప్ట్ అండి. సారీ, ఈవెన్ బోర్డర్స్ వస్తాయండి బోత్ సైడ్స్ కూడా. మనకి కంప్లీట్గా గ్యాప్ బోర్డర్ వీవింగ్, ముద్ద బోర్డర్ కాకుండా గ్యాప్ బోర్డర్ వీవింగ్ వస్తుందండి. Navy blue colour sari. Borders ఏమో చక్కగా డిజైనర్ బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళులో సింపుల్ లైన్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Sari cost only eight hundred free shipping అండి. ఈ శారీ మనకి green and cream colour mix అయితే ఈ షేడ్ వస్తుందండి. చూడగానే మనకి కంప్లీట్గా డ్యూయల్ షేడ్తో కనిపిస్తుంది శారీ. బోర్డర్స్ ఏమో ఇలా designer weaving borders, two shades తోటి వీవింగ్ వస్తాయండి. బోర్డర్ పార్ట్ కూడా గ్యాప్ బోర్డర్ వీవింగ్. పళ్ళులో ఇలా లైన్స్ ఉంటాయి. Only eight hundred free shipping అండి. మంచి డీప్ పర్పుల్ అండి, స్నఫ్ అండ్ పర్పుల్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. ఇందులో మనకి స్నఫ్ కలర్ మిక్స్ అయిందండి. బ్రింజాల్ కలర్కి స్నఫ్ మిక్స్ అయితే ఈ షేడ్ ఉంటుంది. బోర్డర్స్ సీ గ్రీన్ కలర్లో contrast even Kanchi style weaving borders ఉంటాయి. పళ్ళు పార్ట్ బ్లూ అండి, లైట్గా. ఈ sari sea green and ఆనంద బ్లూ మిక్స్ అయితే డ్యూయల్ షేడ్ అండి. సారీ కూడా మనకి కలనేత వీవింగ్ కాంట్రాస్ట్ కలర్స్ కాకుండా కొంచెం సెల్ఫ్ కలర్ టైప్లో వీవింగ్ వచ్చాయండి. బోర్డర్స్ చక్కగా డిజైనర్ బోర్డర్స్ ఉంటాయి. గ్యాప్ బోర్డర్ మనకి పై బోర్డర్ ఉన్నా కానీ వేర్ చేసినప్పుడు ముద్ద బోర్డర్ అయితే కొంచెం స్టిఫ్ ఉంటుంది, కానీ ఇలా గ్యాప్ బోర్డర్ అంత థిక్గా ఉండదండి, థిన్గా ఉంటుంది, నైస్గా ఉంటుంది. మెంతెల్లో and red pink mixed colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి మెంతెల్లో కలర్ శారీకి మెజంతా పింక్ కలర్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. బోర్డర్స్ ఏమో పర్పుల్ అండ్ మెజంతా కలర్ కాంబినేషన్లో మంచిగా గ్రాండ్గా వీవింగ్ వచ్చిన బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Only eight hundred free shipping అండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఈ శారీ స్నఫ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Snuff colour, colour to colour weaving అండి, కాంట్రాస్ట్ ఏం లేదు. కలర్ టు కలర్ వీవింగ్ వచ్చిన స్నఫ్ కలర్ శారీ. బోర్డర్స్ చక్కగా డిజైనర్ బోర్డర్స్ గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్ వీవింగ్ వచ్చాయండి. మంచి ట్రెడిషనల్ కలర్. ఈ శారీ కలనేత అండి. Sandal colour and snuff mix అయితే ఈ షేడ్ వస్తుందండి. Sandal and snuff mixed colour. Borders చక్కగా టూ షేడ్స్ తోటి వీవింగ్ బోర్డర్స్ వస్తాయండి. సింగిల్ కలర్లో అయితే బోర్డర్ ఎంత నైస్ లుక్ ఉండదు. బోర్డర్ కూడా మనకి టూ టూ కలర్ కాంబినేషన్స్తో వీవింగ్ వస్తుంది. పళ్ళు మంచి గ్రీన్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. Light and dark green colour combinations. So మనకి ఎక్కువ కాంట్రాస్ట్ అనిపించట్లేదు. కలర్ కూడా మంచి ట్రెడిషనల్ కలర్. గ్రీన్ కలర్ శారీకి ఇలా టూ షేడ్స్ తోటి వీవింగ్ బోర్డర్ వస్తుందండి. Kanchi style weaving even borders ఉన్నాయి. గ్యాప్ బోర్డర్ అండి, మంచి నైస్ లుక్ ఉంటుంది. పళ్ళు only eight hundred free shipping అండి. ఈ శారీ కూడా sea blue, sea green and ఆనంద బ్లూ మిక్స్డ్ కలర్ అండి. సెల్ఫ్ కలర్స్ అవ్వడం వల్ల మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ కనిపించట్లేదు, కొంచెం షైనీగా ఉన్నాయి. బోర్డర్ చక్కగా డిజైనర్ వీవింగ్ బోర్డర్. పళ్ళులో సింపుల్ లైన్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Sari cost only eight hundred free shipping అండి. ఇదొక ప్యాటర్న్ అండి, మంచి పర్పుల్ కలర్ శారీ. మనకి ప్యాటర్న్ చేంజ్ అయిందండి. ప్యూర్ కంచి కాటన్లోనే షోల్డర్ పార్ట్ ఇలా సింపుల్ బార్డర్ వస్తుంది. బాటమ్ బార్డర్ చక్కగా గ్యాప్ బార్డర్ వీవింగ్ అండి. ఈ మోడల్ గ్యాప్ బార్డర్ వీవింగ్ వస్తుంది.
Double line Kanjeevaram border weaving ఉంటుందండి. పళ్ళులో ఇలా సింపుల్ లైన్స్ ఉంటాయి. ఇవి కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఆఫర్ సేల్లో only eight hundred free shipping. Cream and green colour కలనేత weaving వచ్చిన శారీ అండి. బాటమ్ బార్డర్ చాలా గ్రాండ్గా వీవింగ్ ఉంది. గ్యాప్ బార్డర్ వీవింగ్ వస్తుందండి. తీసుకో. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి బ్రింజాల్ కలర్ అండి. ఈ సారీకి ఆనంద బ్లూ కలర్ బో పీకాక్ బ్లూ కలర్లో బార్డర్స్ వచ్చాయండి. మంచి nice colour. Bottom border gap border weaving వస్తుంది. పళ్ళులో అన్ని సారీస్కి సింపుల్ లైన్స్ వస్తాయండి. డీప్ మెరూన్ కలర్ అండి. బార్డర్ పీకాక్ గ్రీన్ కలర్లో బార్డర్ వీవింగ్ అండి. నైస్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. ప్యూర్ కంచి కాటన్ సారీస్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది. Handloom peacock blue colour sari. Rust colour border వచ్చిందండి. గ్యాప్ బార్డర్. పళ్ళు ఇలా ఉంటుంది. Only eight hundred free shipping అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. ఈ sari red and pink mixed colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ సారీ చూసారు కదండి. ఈ సారీ కలర్ ఏంటంటే బ్రింజాల్ కలర్ అండ్ ఈ బ్లూ కలర్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. Brinjal and blue mixed colour. Bottom border lengthy border ఉంటుంది. షోల్డర్ పార్ట్ చాలా simple border. Single side like చేసే వారికి ఈ సారీస్ మంచి బెస్ట్ ఆప్షన్ అండి. నేవీ బ్లూ కలర్ శారీకి పర్పుల్ కలర్ బార్డర్స్ వచ్చాయి. బాటమ్ బార్డర్ అయితే గ్యాప్ అనేది మనకి మంచి పికాక్ గ్రీన్ షేడ్తో లైన్ వచ్చింది. కలర్ చాలా నైస్గా ఉందండి. మంచి ట్రెడిషనల్ కలర్, చూడగానే స్నఫ్ అనిపిస్తుంది. ఈ శారీస్ ఏంటంటే డార్క్ గ్రీన్ అండి. నల్లపచ్చ ఉంది కదా, ఆ నల్లపచ్చ గ్రీన్ అండ్ రెడ్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. కలర్ చాలా నైస్గా ఉంటుంది. బార్డర్ పర్పుల్ షేడ్, మంచి కుంకుమ రెడ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మనకి బోర్డర్ చాలా హైలైట్గా ఉంటుందండి శారీకి. Shoulder part simple border, bottom lengthy border, pallu part deep green colour అండి. లైట్ గ్రీన్ అంటే డార్క్ గ్రీన్ కలనేత వీవింగ్ వస్తుంది. బోర్డర్స్ చక్కగా వీవింగ్ బోర్డర్స్ ఉంటాయి కంచి స్టైల్లో. ఈ sari yellow and red mixed colour అండి. బోర్డర్ అయితే చాలా హైలైట్గా ఉంది. గ్రీన్ కలర్ గ్యాప్ లైన్ వచ్చేసి మనకి ఈ డిజైన్ అనేది మంచిగా ఉందండి. కాంజీవరం వీవింగ్ బోర్డర్ నైస్గా ఉంటుంది. పళ్ళులో లైన్. ఇది పర్పుల్ షేడ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. డీప్ పర్పుల్ కలర్ బోర్డర్ ఏమో మనకి ఇలా కాంజీవరం బోర్డర్ వీవింగ్ వస్తుందండి. పళ్ళులో ఇలా జరీ లైన్స్ వీవింగ్ వచ్చాయి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ సారీ కలర్ ఏంటంటే మనకి dark green and white mixed colour అండి. Cross colour border dark green కలర్లో కాంట్రాస్ట్ ఉంటుంది.
ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా నైస్గా ఉంది కలర్. మంచి సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్ కలర్ శారీకి పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ ఉంటాయి. బోర్డర్ గ్యాప్ బోర్డర్ వీవింగ్ వస్తుంది. ఈ sari sea green and blue mixed colour అండి. క్రాస్ కలర్, చాలా క్లాసిక్ కలర్స్ అండి. నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. బోర్డర్ కాంజీవరం వీవింగ్, పళ్ళు ఇలా లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు. ప్యూర్ కంచి కాటన్ హ్యాండ్లూమ్స్లో డిజైనర్ శారీస్ అండి. Sari cost eight hundred free shipping. ఈ శారీ బ్లూ కలర్ అండి. ఈ డిజైన్ చూస్తే మనకి టూ ప్యాటర్న్స్ వస్తాయండి. బోర్డరే మనకి ఒక హాఫ్ ఏమో కంచి బోర్డర్ జరీతో వీవింగ్ వస్తుందండి. ఇంకొక హాఫ్ ఏమో థ్రెడ్ వీవింగ్ టెంపుల్ వస్తుందండి. అంటే మనకి సింగిల్ బోర్డర్, సింగిల్ సైడ్ బోర్డరే మనకి టూ ప్యాటర్న్స్ వస్తాయి బోర్డర్లో. షోల్డర్ పార్ట్ ప్లెయిన్ ఉంటుంది బ్లూ కలర్ శారీ. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ ఉంటాయి. Only eight hundred free shipping అండి. ఈ శారీ రా మ్యాంగో పచ్చి మామిడికాయ కలర్ కూడా కదండి, డార్క్ ఆలివ్ గ్రీన్, పాచి గ్రీన్ అంటాం కదా ఆ షేడ్, డార్క్ గ్రీన్ అండి. షోల్డర్ పార్ట్ ప్లెయిన్ బోర్డర్ వస్తుంది రెడ్ కలర్లో. బాటమ్ చక్కగా temple weaving plus Kanjeevaram weaving, two patterns వచ్చాయి బోర్డర్లో. కలర్ చాలా నైస్గా ఉందండి. Parrot green and navy blue mixed colour అండి. Sari middle part parrot green and navy blue mixed colour. Border two shades తోటి బోర్డర్ టూ డిజైన్స్ వచ్చాయండి. పళ్ళు మంచి పీకాక్ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ వీవింగ్ వస్తాయి సింపుల్గా. ఈ sari pink and navy blue mixed colour అండి. మంచి pink and navy blue colour mix అయితే ఈ షేడ్ వస్తుంది. కలరు బీట్రూట్ షేడ్లో ఉందండి, నైస్గా ఉంది. ఈ సారీ మంచి పింక్ అండ్ గ్రీన్. ఈ గ్రీన్ చూసారు కదా, ఈ గ్రీన్ అండ్ ఈ పింక్ మిక్స్ అయితే శారీ మిడిల్ పార్ట్లో ఉన్న కలర్ వస్తుందండి. బాటమ్ బార్డర్ టూ డిజైన్స్, ఒకటి కాంజీవరం బార్డర్ హాఫ్ ఉంటుంది, హాఫ్ ఏమో టెంపుల్ వీవింగ్ థ్రెడ్తో. ఈ సారీ ఒక మోడల్ అండి. మంచి బ్లూ కలర్ శారీ, కాపర్ జరీతోటి కాంజీవరం వీవింగ్ బార్డర్ అండి. మంచి ట్రెడిషనల్ బార్డర్. శారీ బార్డర్కి బాడీకి మిడిల్ పార్ట్లో ఇలా టెంపుల్ వీవింగ్ వస్తుంది. ఈ శారీ బార్డర్స్ ఏమో కంప్లీట్గా కాపర్ జరీతో వీవింగ్ వచ్చాయండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Eight hundred free shipping. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ప్యూర్ కంచి కాటన్లో బోర్డర్స్ మనకి సేమ్ గంగా జమున స్టైల్ కాన్సెప్ట్ అండి. గ్యాప్ బోర్డర్సే. ఇక్కడ చూస్తే మనకి మిడిల్లో గ్రీన్ కలర్ వచ్చిందండి. అటువైపు శారీకి ఏమో మిడిల్లో పర్పుల్ షేడ్ వచ్చింది, మెజంతా కలర్. గంగా జమున కాన్సెప్ట్లో వీవింగ్ వచ్చిన గ్యాప్ బార్డర్స్ అండి. మంచి designer saris, ink blue colour sari, పళ్ళు పార్టీలా లైన్స్ ఉంటాయి. ఇవి వితౌట్ బ్లౌజ్ శారీసేనండి. ఇవి కూడా sari cost only eight hundred free shipping అండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్.
గ్రీన్ అండ్ పర్పుల్ కలర్లో బార్డర్స్, మంచి ట్రెడిషనల్ కాంజీవరం వీవింగ్ బార్డర్స్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది. పింక్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. బార్డర్స్ గంగా జమున కాన్సెప్ట్లో వీవింగ్ బార్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి, ట్రెడిషనల్ కలర్. కలర్లో మనకి బోర్డర్స్ అనేవి చాలా హైలైట్గా కనిపిస్తున్నాయండి. చక్కగా వీవింగ్ ఉంది. ఏ శారీకి ఆ శారీనే చాలా నైస్ లుక్ ఉన్నాయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇది గంగా జమున కాదండి, నార్మల్ వచ్చినాయి బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. మంచి rustic red colour sari, Ganga Jamuna borders concept, rustic red colour. Sea green అండి, చాలా నైస్గా ఉంది కలర్ అయితే. గంగా జమున అయినా కంప్లీట్గా డిఫరెంట్ కాదండి. ఈ మిడిల్ పార్ట్ ఏమో బార్డర్స్ వస్తుంది, బోర్డర్ ఏమో మిడిల్ పార్ట్ వస్తుంది అదర్ సైడ్. పళ్ళు పార్ట్ ఇలా లైన్స్ ఉంటాయి. Sea green colour. అలానే ఈ శారీస్ ఒక మోడల్ అండి. శారీ మనకి ఇప్పటి వరకు చూసిన శారీస్ గంగా జమున స్టైల్ అండి. ఈ శారీస్ ఏంటంటే ఇలా వీవింగ్, గ్యాప్ బోర్డర్ వీవింగ్ వస్తుందండి సిల్వర్ జరీతోటి. Kanchi style weaving, gap border silver zari, మిడిల్లో బుటాస్ అనేవి గ్యాప్ బుటాస్, ఒకటేమో పికాక్ బుటా, ఇంకొకటేమో ఫ్లవర్ బుటా, ఇలా ఆల్టర్నేట్గా వీవింగ్ వస్తుందండి. బుటా స్టైల్ వీవింగ్ వచ్చిన బోర్డర్. పళ్ళులో ఇలా సింపుల్ లైన్స్ ఉంటాయి. మంచి సీ బ్లూ కలర్ అండి. ఇది రత్నావళి అయితే కాదు, sea blue colour, sea green అంటాం కదా ఆ షేడ్. ఈ శారీస్ అన్నీ కూడా సిల్వర్ జరీ కాన్సెప్ట్ అండి. మంచి డార్క్ గ్రీన్ కలర్, నల్లపచ్చ అంటాం కదండి, ఆ షేడ్ కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ చక్కగా traditional small simple Kanjeevaram silver zari weaving border వస్తుంది. బోర్డర్లోనేమో ఇలా బుటా టైప్ కంచి బోర్డర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ అండి. ఈ సారీస్ అన్నీ కూడా కలనేత లేకుండా సింగిల్ కలర్ కాన్సెప్ట్ తోటి వీవింగ్ వచ్చాయండి. మంచి గ్రీన్ కలర్ సారీ, పళ్ళు పార్ట్ ఇలా జరీ లైన్స్ వీవింగ్ వస్తాయి మల్టీ కలర్లో. ఈ సారీ బ్లూ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మంచి బ్లూ కలర్ సారీకి సిల్వర్ జరీతోటి డిజైన్, బోర్డర్ చాలా హైలైట్గా సింపుల్గా క్లాసీగా ఉందండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ సారీ రెడిష్ పింక్ అండి, pink red mixed colour. Border ఏమో సిల్వర్ జరీతోటి వీవింగ్ వస్తుంది. పళ్ళులో ఇలా జరీ లైన్స్ మల్టీ కలర్ కాంబినేషన్లో వీవింగ్ ఉంటాయి. ఈ సారీ స్నఫ్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్లో మనకి సిల్వర్ జరీతోటి ఇలా వీవింగ్ వచ్చిన బోర్డర్స్ ఉంటాయి. మిడిల్ అంతా ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు పాటు చక్కగా డిజైనర్ పళ్ళు మల్టీ కలర్ కాంబినేషన్లో. ఇవన్నీ కూడా ప్యూర్ కంచి కాటన్ శారీస్ అండి, వితౌట్ బ్లౌజ్. ఆఫర్ సేల్లో ఎయిట్ ఫిఫ్టీ సేల్ చేసిన మోడల్ ఆఫర్ సేల్లో ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్.
ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కలనేత వీవింగ్ వస్తుందండి. బోర్డర్స్ చక్కగా మల్టీ కలర్ కాంబినేషన్. మనకి ఇప్పటి వరకు చూసిన శారీస్ టూ షేడ్స్ వచ్చాయండి బోర్డర్. ఈ శారీలో అయితే త్రీ షేడ్స్ తోటి వీవింగ్ వస్తుంది. చక్కగా కాంజీవరం పీకాక్స్ వచ్చాయండి. Lines type weaving plus temple అండి. చాలా నైస్గా ఉంది శారీ. బోర్డర్కి బాడీకి మిడిల్ పార్ట్లో ఇలా టెంపుల్ వీవింగ్ మ్యాంగో బుట్టాస్తో ఫిల్ అయి ఉంటాయి. పళ్ళు పార్ట్ ఆనియన్ పింక్ షేడ్ అండి, చాలా నైస్గా ఉంది. ఈ సారీ మంచి రస్టిక్ రెడ్ కలర్ అండి, నైస్గా ఉంది కలర్ అయితే. Borders pink, green, snuff three shades తోటి వీవింగ్ వచ్చిన డిజైనర్ బోర్డర్స్ అండి. కాంజీవరం వీవింగ్ చాలా నైస్గా ఉంటుంది. పళ్ళు సింపుల్ లైన్స్ వస్తాయి. ఈ sari yellow and red mixed colour అండి. రెడ్ పర్పుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో కాంజీవరం వీవింగ్ బోర్డర్, పళ్ళు part. Only eight hundred free shipping అండి. డార్క్ పీకాక్ గ్రీన్ షేడ్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ కూడా అంత హైలైట్గా ఉన్నాయండి. మంచి మల్టీ కలర్ కాంబినేషన్ రావటం చాలా నైస్ లుక్ ఉంది శారీ. బ్లూ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. బ్లూ కలర్ శారీకి బోర్డర్స్ ఇలా వీవింగ్ వచ్చిన బోర్డర్స్, పళ్ళు పార్ట్. ఎయిట్ ఫిఫ్టీ సేల్ చేసిన మోడల్ అండి. ఈ సారీ చాక్లెట్ కలర్ అండి, డార్క్ చాక్లెట్ బాగుంది కలర్ అయితే. బోర్డర్ ఇలా వీవింగ్ వస్తుంది. ఈ sari blue and purple mixed colour అండి. Blue and brinjal colour mix అయితే ఈ షేడ్ వస్తుంది. Sea green, sea green and brinjal colour mixed colour, dual shade తోటి ఉంటుంది శారీ. బోర్డర్స్ కూడా చక్కగా Kanchi style weaving multi colour borders. Colour చాలా బాగుందండి. మంచి రస్ట్ అండ్ మెరూన్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. Rust and maroon mixed colour. Borders కూడా చాలా హైలైట్గా ఉన్నాయండి శారీకి. ఈ శారీ పీకాక్ గ్రీన్ షేడ్ అండి, మంచి పీకాక్ గ్రీన్ కలర్. బోర్డర్స్ ఏమో ఇలా త్రీ షేడ్స్ తోటి వీవింగ్, కాంజీవరం వీవింగ్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్, పళ్ళు సింపుల్ లైన్స్ ఉంటాయండి. ఈ శారీ రూబీ పింక్ షేడ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి ruby pink colour. Borders Ganga Jamuna concept అండి. బాటమ్ బోర్డర్ ఒక షేడ్ ఉంటుంది, షోల్డర్ పార్ట్ బోర్డర్ ఒక shade. Ganga Jamuna style, Ganga Jamuna style borders. ఇది ఇది నార్మల్ అండి, ఇది నార్మల్ కలర్. మంచి సీ సీ బ్లూ మిడిల్లో కలర్ ఇలా ఉంటుందండి. బోర్డర్స్ ఏమో ఇలా డిజైనర్ బోర్డర్స్. ఈ సారీ వచ్చేసి మనకి pink and maroon mixed colour అండి. మెజంతా అండ్ మెరూన్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుంది. కొంచెం డ్యూయల్ షేడ్తో కనిపిస్తుంది సారీ. బోర్డర్స్ ఏమో ఇలాగా Kanchi style weaving borders, gap borders అండి. అన్నీ కూడా మనకి గ్యాప్ గ్యాప్ బోర్డర్.
స్నఫ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ శారీకి బోర్డర్స్ ఇలా Kanchi style weaving even borders ఉంటాయి. అలానే ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Borders Kanchi style weaving borders. Sari cost మనకి only eight hundred free shipping అండి. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. అలానే ఈ శారీస్ మనకి long and short weaving borders అండి. షోల్డర్ పార్ట్ ఇలా ఎలిఫెంట్ బుటాస్ తోటి వీవింగ్ వస్తుంది. మంచిగా పికాక్ గ్రీన్ షేడ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఇది కూడా కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. మంచి sea blue and red mix అయితే ఈ షేడ్ వస్తుంది. శారీ మూవ్ అవుతుంటే మీకు డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది. షోల్డర్ పార్ట్ ఇలా ఎలిఫెంట్స్తో స్మా స్మాల్ బార్డర్ ఉంటుంది. బాటమ్ చక్కగా లెంతీ బార్డర్ వస్తుందండి. Fifteen inches border, Kanchi style. పళ్ళు పార్ట్ ఇలా సింపుల్ లైన్స్ వీవింగ్ వస్తాయి. ఇవి కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. శారీ కాస్ట్ మనకి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కంచి బోర్డర్ లెంతీ బోర్డర్ వచ్చిన శారీస్ మనకి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి మనం నైన్ హండ్రెడ్ సేల్ చేసాము. ఈరోజు ఆఫర్ సేల్లో ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ. ఇప్పుడు మనం చూసే శారీస్ గంగా జమున స్టైల్ వీవింగ్ వచ్చిన మోడల్ అండి. ఈ శారీస్ ఏంటంటే మనకి కాంజీవరం గ్యాప్ బోర్డర్ వీవింగ్ వస్తుందండి. బోర్డర్లో బోర్డర్స్ ఏమో గంగా జమున స్టైల్ ఉంటాయి. మిడిల్లో కలనేత వీవింగ్ వస్తుందండి. ఈ శారీస్లో మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఈ కాంజీవరం వీవింగ్ బోర్డరే కంటిన్యూగా థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. థ్రెడ్ తోటి వీవింగ్ ఆల్ ఓవర్ ఉంటుంది. శారీ కాస్ట్ మనకి నైన్ ఫిఫ్టీ సేల్ చేసిన మోడల్ అండి. ఈరోజు ఆఫర్లో only nine hundred free shipping అండి. ఆఫర్ ప్రైస్ కదా, ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్టే ఉంటాయండి. పళ్ళు ఇలా లైన్స్ వీవింగ్ వస్తాయి. శారీ స్టార్టింగ్ నుంచే మనకి వీవింగ్ అనేది ఉంటుందండి. ఇలా బ్యాక్ సైడ్ కూడా చక్కగా నీట్గా ఫినిష్ అయిపోయి ఉంటుంది, వీవింగ్ లాక్ అయిపోయి. ఈ శారీస్ మనకి ఆఫర్లో నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. కంప్లీట్గా గంగా జమున స్టైల్ వీవింగ్ బార్డర్ వచ్చిన శారీస్ అండి. ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది శారీ. స్నఫ్ కలర్, మంచి సీ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ కలర్ మ్యాచింగే మిడిల్లో లైన్స్ వీవింగ్ వస్తాయండి. పళ్ళు పార్ట్ ఏమో సింపుల్ లైన్స్ ఉంటాయి. నేవీ బ్లూ కలర్ అండి. Ganga Jamuna style borders. Colour combinations చాలా నైస్గా ఉన్నాయి. సారీ కంప్లీట్గా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఈ సారీ మెరూన్ కలర్ అండి. Borders yellow and green colour కాంబినేషన్లో వీవింగ్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి బ్రింజాల్ కలర్ అండి. పర్పుల్ కలర్ అంటాము. Purple colour sari, Ganga Jamuna style weaving borders, yellow and red. Middle పార్ట్లో కూడా మనకి ఇలా వీవింగ్ వస్తుంది ఆల్ ఓవర్. శారీ కాస్ట్ మనకి <clears throat> ఇవన్నీ కూడా నైన్ ఫిఫ్టీ సేల్ చేసిన మోడల్ అండి. ఆఫర్ సేల్లో only nine hundred free shipping అండి.
ఇప్పుడు మనం చూసే శారీ మంచి మెజంతా పింక్ కలర్ అండి. బోర్డర్స్ ఏమో బ్లూ షేడ్లో కాంట్రాస్ట్ వీవింగ్ వచ్చాయి. ఈ శారీకి బోర్డర్ చూస్తే మనకి గోల్డ్ అండ్ సిల్వర్తో కాంజీవరం వీవింగ్ బోర్డర్ వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా లక్ష బుట్ట కాన్సెప్ట్తో థ్రెడ్ వీవింగ్, ఓన్లీ బోర్డర్స్ వరకే మనకి జరీ వీవింగ్ వస్తుందండి. మిడిల్ అంతా కూడా కంప్లీట్గా థ్రెడ్తో వీవింగ్ ఉంటుందండి. శారీ బోర్డర్కి బాడీకి మిడిల్ పార్ట్లో ఇలా పట్టుతో temple, small zero size temple weaving వస్తుంది. పళ్ళులో ఇలా లైన్స్ వీవింగ్ వస్తాయండి. ఇవి కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. త్రిబుల్ నైన్ సేల్ చేసిన మోడల్ ఈరోజు ఆఫర్ సేల్లో only nine fifty free shipping అండి. లక్ష బుట్ట కాన్సెప్ట్ వచ్చిన శారీస్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బార్డర్స్ ఏమో చక్కగా కాంట్రాస్ట్లో గోల్డ్ అండ్ సిల్వర్తో వీవింగ్ వచ్చిన బార్డర్స్. మంచి సీ గ్రీన్ కలర్ అండి, maroon colour border, gold and silver weaving వస్తుంది. శారీ బార్డర్కి బాడీకి మిడిల్ పార్ట్లో జీరో సైజ్ టెంపుల్ వీవింగ్, పళ్ళులో లైన్స్ వీవింగ్ వస్తాయండి. మంచి ఆనంద బ్లూ కలర్ శారీ, బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Only nine fifty free shipping అండి. ఈ శారీ డీప్ గ్రీన్ కలర్ అండి, నల్లపచ్చ బాగుంది కలర్ అయితే. బోర్డర్స్ ఏమో మెరూన్ షేడ్లో కాంట్రాస్ట్, బోర్డర్లో చక్కగా గోల్డ్ అండ్ సిల్వర్తో కాంజీవరం ఈవెన్ లెంత్ ఉన్న బోర్డర్స్ వస్తాయండి బోత్ సైడ్స్. మిడిల్ అంతా కూడా లక్ష బుట్ట కాన్సెప్ట్లో ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. పళ్ళులో ఇలా సింపుల్ లైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి without blouse saris. Sari cost మనకి త్రిబుల్ నైన్ సేల్ చేసిన మోడల్ అండి. ఈరోజు ఆఫర్ సేల్లో only nine fifty free shipping.